ప్రార్థన చేసుకుందాం. అమ్మ అందరూ ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. దేవుని ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, అనేక మంది బిడ్డలను దేవుడు నడిపించాలి, మరి దేవుని సన్నిధికి రావాలని ప్రార్థన చేద్దాం. పోయిన బళ్ళారాధనకి ఎనభై పెద్దవారే ఎనభై మంది దాకా తొంభై మంది దాకా వచ్చి ఉన్నారు. ఈరోజు ఈ ఈ బళ్ళారాధనకి వంద మంది దేవుడు నడిపించాలని ప్రార్థన చేద్దాం. అందరూ చేతులు పైకెత్తి మోకరించగలిగిన వారు మోకరించి ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నీ సన్నిధికి నాయన ఇదిగో వంద మంది ఆత్మలతో నీ సన్నిధి నింపబడటానికి కృపణ దయచేయండి. వారికి ఉన్న ఆటంకాలు తొలగించండి, వారికి ఉన్న అడ్డుబండ్లను తొలగించండి, లయపరచమని అడుగుచున్నాము. అయా సహాయము చేయమని అడుగుచున్నాము. నువ్వు సహాయము చేసే దేవుడు, సమర్థుడివి, శక్తిమంతుడు అయ్యా. అయా మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు కదా నాన్న. అయా ఇదిగో తండ్రి నాయన, నిత్యంగా మీరు కార్యము జరిగించండి, మీరు కార్యము జరిగించే దేవుడు. అయా మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు కదా నాన్న. నిశ్చయముగా నాయన అద్భుతముగా వంద మందిని నడిపించే, నువ్వు నడిపించే దేవుడు అయ్యా. అయా సమర్థుడు అయ్యా, శక్తిమంతుడు అయ్యా. అయా నువ్వు నడిపించగలిగిన సమర్థుడు అయ్యా. ఇదిగో తండ్రి, తండ్రి ఆకర్షించింది ఎవరు నా యొద్దకు రారు అంటున్నారు. మీరు ఆకర్షించి నీ బిడ్డలను నడిపించమని అడుగుచున్నాము. ప్రతి ఒక్క బిడ్డతో నువ్వు మాట్లాడమని అడుగుచున్నాము. క్రమంగా వస్తున్న బిడ్డలతో మాట్లాడమని, ఎవరు నిర్లక్ష్యము తాగిపోకూడదు. ఈరోజు బళ్ళరాధనని నాయన ప్రతి ఒక్క బిడ్డ భయం కలిగి వణుకు కలిగి నీ సన్నిధిలో అడుగు పెట్టాలి. ప్రతి ఒక్క బిడ్డకి భయంతో వణుకుతో నీ సన్నిధికి పరుగులెత్తాలి. పదకొండింటికి ప్రార్థన అంటే పదకొండింటికి నీ సన్నిధికి రావాలయ్యా. ఎందుకంటే మాకంటే ముందుగా మీరు వచ్చి ఉన్న దేవుడు కదయ్యా. అయ్యో ఇదిగో తండ్రి నాయన, మీరు వచ్చినాక మేము రాకూడదయ్యా. అయ్యో ఇదిగో అది గ్రహించి నాయన ప్రతి ఒక్క బిడ్డ నాయన అయ్యో పదకొండింటికంటే పదకొండింటికి నీ సన్నిధిలో ఉండటానికి కృపణ దయచేయండి. అయా పని పాటలు నాయన ఎప్పుడు ఉండే కానీ నాయన వారములు ఒక్క రోజే కదా నాయన మీరు అడిగింది నాయన. అయ్యో అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే అత్యధికముగా దయచేయగలిగిన దేవుడు మీరే కదా నాయన. అయ్యో మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు కదయ్యా. సహాయం చేయండి, అయా నీ బిడ్డల్ని నీ సన్నిధికి తోడుకుని రమ్మని అడుగుచున్నాము దేవా. అయ్యో నీ సన్నిధికి నడిపించండి. వారి మార్గంలో నీ రక్తమును ప్రోక్షిస్తుంది, వారి మీద నీ రక్తమును ప్రోక్షించ, వారి బంధకాల మీద నీ రక్తమును ప్రోక్షిస్తున్నాం, ఏడు మార్లు ప్రోక్షిస్తున్నాం దేవా. మీరు ఆకర్షించి నీ సన్నిధికి నడిపించండి. నీ సన్నిధిని కాపుదల వారికి దయచేయండి. సహాయం చేయమని అడుగు. నువ్వు సహాయం చేసే దేవుడు, సమర్థుడు, శక్తిమంతుడు. అయ్యా నీ బిడ్డలను నడిపించి, నీ బిడ్డలను నడిపించి, నీ బిడ్డలను నడిపించి, నీ బిడ్డలను నడిపించమని అడుగుచున్నావు. అయ్యా సహాయం చేయండి. అయ్యో సహాయం చేయమని అడగొచ్చు. పరిశుద్ధుడా సహాయం చేయండి. కృపగల దేవా సహాయం చేయండి. అయ్యా రాజులకు రాజా, ప్రభులకు ప్రభు ఆ సహాయం చేయండి. నీ బిడ్డలను నడిపించండి, నీ బిడ్డలను నడిపించండి, నీ బిడ్డలను నడిపించండి. అయ్యా నీ బిడ్డలు రాకుండా మనుషుల ఆటంకాలు అయితే వారితో మాట్లాడి, శక్తుల ఆటంకాలు అయితే నిత్యంగా తొలగించండి, బలహీనతలైతే స్వస్థత దయచేయండి. అయ్యా ఏ సమస్యతో నాయన వారు ఆగిపోవాలని సాతాను పొంచి ఉన్నది నాయన, వాడి కుయుక్తి మీద నీ బిడ్డల మెలకు కలిగి జ్ఞానము కలిగి నాయన వారి కుయుక్తిని నాయన జయించుకుని సన్నిధికి నవ్వించేట్టు కృపనట్టు ధన్యతను దయచేయండి. ఎందుకంటే నీ సన్నిధిలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనన్నావు కదా. శ్రేష్టమైన ఈ రోజున నాయన నీ బిడ్డలు మిస్ చేసుకోకుండా నాయన ప్రతి ఒక్క బిడ్డ నీ సన్నిధికి రావటానికి మీరే ద్వారములు తెరవండి. వారి పనులు కూడా చక్క పెట్టుకుని త్వరగా రావడానికి కృపను దయచేయండి, సహాయం చేయండి. అయ్యా ఇదిగో తండ్రి నాయన మా బిడ్డలను స్కూళ్ళకి పంపించాలంటే నా టయానికి పంపిస్తాం, కానీ సన్నిధికి టయానికి మేము రావట్లేదు. అయ్యో క్షమించి మన్నించి గ్రహించి వారు మరొక తరుణం రావటానికి కృపను దయచేయండి. అయా సహాయం చేయమని అడగొచ్చు. సహాయం చేసేది సమర్థుడు శక్తిమంతుడు నడిపించండి, నీ బిడ్డలను నడిపించండి, నీ బిడ్డలను నడిపించమని అడగొచ్చున్నా. అయా మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు కదా. అయ్యో నీ బిడ్డలను నడిపించుకోండి, అయ్యా త్వరపెట్టుకుని నడిపించుకోండి, అయ్యా అద్భుతంగా ఆశ్చర్యకరంగా నడిపించండి. నీ రాకడ బహు సమీపంగా ఉంది నాన్న. రక్షణ పొందిన బిడ్డలైతే అయ్యో రక్షణ కాపాడుకుని అంతం మట్టుకు నాయన అయ్యా రక్షణ తగిన బతుకును బ్రతుకును నాయన వారికి దయచేయండి. రక్షణ లేని బిడ్డలకైతే నాయన రక్షణ నిర్లక్ష్యము చేయకుండా అయ్యో ఇదిగో తండ్రి నాయన నేడే రక్షణ దినము అనుకూలమైన సమయం అంటున్నావు కదా, రక్షణ పొందేట కృపనాటి ధన్యతను దయచేయండి, సహాయం ఇచ్చేయండి. అలాగే నూతన ఆత్మలను జ్ఞాపకం చేసుకోండి. అయ్యో నూతన ఆత్మలు నడిపించండి, నలుదిక్కుల నుంచి నడిపించండి. అయ్యా నడిపించే దేవుడు అయ్యా, అయ్యో సమర్థుడివి శక్తిమంతుడు కదా నాన్న, మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు కదా నాన్న. నూతన ఆత్మను నడిపించి నాయన గొప్ప కార్యం జరిగించి అయా చెదిరిపోయిన బిడ్డలను సమకూర్చండి, సహాయం చేయమని అడుగుచ్చు. అయా నువ్వు సహాయం చేసే దేవుడు అయ్యా, సమర్థుడు అయ్యా, శక్తిమంతుడు అయ్యా, పరిశుద్ధుడు అయ్యా, కృపగల దేవుడు అయ్యా, దయగల దేవుడు అయ్యా. అయా సహాయం చేయమని అడుగుచున్నాము దేవా. దావీదు కుమారుడా నడిపించమని అడుగుచున్నాము దేవా. నజరేయుడా నడిపించమని అడుగుచున్నాము అయ్యా. సహాయం చేయి అయా, నడిపించండి, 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 నడిపించండి. నమ్మదగిన దేవ నడిపించండి, సహాయము చేయమని అడుగుచున్నా. అయ్యా నువ్వు సహాయము చేసే దేవుడు, సమర్థుడు, శక్తిమంతుడు. నీ బిడ్డలను నడిపించి గొప్ప కార్యము జరిగించండి, అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఊహించని విధంగా నాయన అయ్యో నీ బిడ్డలను నడిపించి నాయన సహాయము చేయమని, ఆటంకాలు బంధించి లయపరచమని యేసు ఉన్నతమైన నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. స్తోత్రం, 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 ఆమేన్. ప్రేరేపించబడిన వాళ్ళు ఒకరు ప్రార్థన చేయండి. అంతలోకి ఆత్మలో మరి ఈరోజు రావాల్సిన వంద మంది ఆత్మలు దేవుడు నడిపించాలని, వారికి ఉన్న ఆటంకాలు తొలగిపోవాలని ప్రార్థన చేయండి. ఎవరు ఏకీభవించండి, కొంచెం పెద్దగా చేస్తారు. ఏకీభవించండి. అవును తండ్రి, నడిపించండి. అవును తండ్రి, అవునయ్యా, అవును తండ్రి, అవును అవును తండ్రి, నడిపించు. అవునయ్యా, అవును తండ్రి. సహాయం ఇచ్చే. అవునయ్యా. కొట్టివేయండి. అవునయ్యా. అవును తండ్రి. సమకూర్చు, సమకూర్చు. అవును తండ్రి. లేదు నాన్న, దయచేయండి అయ్యా. జరిగించు, జరిగించు, దయచేయండి. అవును, దయచేయండి, నడిపించు, దయచేయండి, దయచేయండి. అవును, దయచేయండి, కుమ్మరించి, దయచేయండి. ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం. మరొకరు ప్రార్థన చేద్దాం. ఈరోజు ఆదివారం రావాల్సిన వంద మంది ఆత్మలు దేవుని సన్నిధికి రావాలి. వారికి ఉన్న ఆటంకాలు తొలగిపోవాలని ప్రార్థన చేద్దాం. అవును, ఏకీభవిద్దాం. అవును తండ్రి. స్తోత్రములు తండ్రి, స్తోత్రములయ్యా, స్తోత్రములు నాయన. అవును తండ్రి, అవునయ్యా, అవును తండ్రి, అవును, అవును తండ్రి, అవును తండ్రి. క్షమించ, మన్నించండి. అవును తండ్రి, క్షమించండి. అవును తండ్రి, కొట్టివేయండి. అవును తండ్రి, జ్ఞాపకం చేసుకోండి.
అవునయ్యా, జ్ఞాపకం చేసుకోండి. అవును అవును తండ్రి. ప్రోక్షించండి,
వారి వాహనం
ప్రోక్షించండి, ప్రోక్షించండి.
ఏ
అవునయ్యా, అవునయ్యా, సహాయం చేయండి. అవునయ్యా, అవును తండ్రి. నడిపించండి, మీరు తొలగించి తొలగించి. అవును తండ్రి, అవునయ్యా, అవునయ్యా, అవునయ్యా. హయా ఉండాలయ్యా, తొలగించండి అయ్యా. ఆటంక శక్తులు బంధించబడునుగాక నాయన. సహాయం చేయండి. వంద మంది ఆత్మలు దేవుని సన్నిధిలో ఈరోజు ఉండాలయ్యా. అవునయ్యా, అవును, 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 అవును తండ్రి. లేదు నాన్న. అవును తండ్రి, పుట్టించండి. అవును తండ్రి, అవునయ్యా, అవునయ్యా, అవును తండ్రి,
నిజమైన దేవుడు మీరని,
అవును తండ్రి,
మీరని
అవును తండ్రి, అవునయ్యా, తెరవండి. అవునయ్యా,
వారి కుటుంబాలలో రావాలి.
రావాలయ్యా.
ప్రతి ఒక్కరి బిడ్డ మీ
ఆమేన్.
మీ చేతిలో
స్తోత్రములు తండ్రి. అవును, కాదు నాన్న.
శ్రేష్టమైన బిడ్డలే బిడ్డలు
అవును తండ్రి, అవునయ్యా, అవును తండ్రి, అవును తండ్రి, అవును తండ్రి, అవునయ్యా. స్తోత్రము. అవునయ్యా, రానివ్వండి. అవునయ్యా, అవును తండ్రి, స్థిరపరచండి.
ఒక్క బిడ్డ మీ మేలులు పొందుతారు, ఒక్క బిడ్డ మీ రక్షణ పొందుతారు, రక్షణ పొందుకున్న
అవును తండ్రి, ఆమేన్. అవును తండ్రి, రక్షణ నిర్లక్ష్యము చేయకూడదు. అవును తండ్రి, జీవించండి. అవును తండ్రి,
అంతవరకు మీ కృపలో భద్రపరచు.
భద్రపరచండి.
సహాయం కార్యము నమ్మదగిన దేవుడా, గొప్ప దేవుడా, మీకే స్తోత్రములు.
అవును తండ్రి, అవును తండ్రి, అవును తండ్రి, అవునయ్యా. మాట్లాడండి. అవునయ్యా, రాలేకపోతున్నారేమో. క్షమించి, క్షమించి, క్షమించి.
పాప దోషాలను
అవునయ్యా, అవును
ఎక్కడ
పుట్టించండి.
నామకార్థమైన భక్తి వైపు పరుగులెడుతున్నారు.
అవునయ్యా, జ్ఞాపకం చేసుకోండి,
వారందరినీ నడిపించి వారందరినీ ఆకర్షించి వారిలో వణుకు పుట్టించి ప్రేమ పుట్టించండి అయ్యా.
నడిపించండి, ఆకర్షించండి, పుట్టించండి, పుట్టించండి అయ్యా.
ఆత్మీయ
అవునయ్యా, అవును తండ్రి,
ఉన్నారు బిడ్డలకు
అవునయ్యా, అవునయ్యా,
అయ్యా, మీరు
అవునయ్యా,
ఆలోచన కలిగించండి, మీరే కనికరించండి,
కలిగించండి. అవును తండ్రి, అవునయ్యా,
బిడ్డలందరినీ పేరు పేరున
జ్ఞాపకం చేసుకోండి,
వారందరినీ నడిపించండి.
నడిపించండి. లేదు నానా, అవునయ్యా, అవును తండ్రి, నడిపించు. అవునయ్యా, ఏకీభవిద్దాం. అవును తండ్రి, అవును తండ్రి, అవును, అవునయ్యా, అవును తండ్రి, అవును తండ్రి, అవునయ్యా,
నా తండ్రి
అవును తండ్రి,
దేవత ఆత్మను
విడిచిపెట్టద్దయ్యా.
ఆగిపోయే దేవుడు
దేవుడు కాదు నాన్న, కావాలయ్యా, రానివ్వండి అయ్యా. అవునయ్యా, అవును తండ్రి, అవునయ్యా,
గ్రామ ప్రజలయ్యా, గ్రామల అయ్యా, ఎందరో
అవునయ్యా, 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 అవును తండ్రి, అవునయ్యా, అవును తండ్రి, అవును తండ్రి, అవునయ్యా, అవును తండ్రి, అవును తండ్రి, అవునయ్యా, అవును తండ్రి, అవునయ్యా. కనపరచండి, రుచి చూపించండి. కాదు నాన్న. స్తోత్రములయ్యా. అవును తండ్రి, అవునయ్యా, అవును తండ్రి, అవునయ్యా, అవును తండ్రి, అవునయ్యా, అవునయ్యా, అవును తండ్రి, అవునయ్యా.